నా iPhoneలో స్టోరేజ్ ఎప్పటికీ అయిపోదు. భారతదేశంలో కోటి కంటే ఎక్కువ iPhone యూజర్లు ఉన్నారు. అందరూ స్టోరేజ్తో ఇబ్బంది పడుతున్నారు. కానీ ఇకపై కాదు. సబ్స్క్రిప్షన్ లేదా షేడీ యాప్ కూడా ఇన్స్టాల్ చేయనవసరం లేదు. అన్నీ ఉచితంగా జరుగుతాయి. మీ iPhoneలో ఫోటోస్ యాప్ తెరవండి. ఆపై కొత్త షేర్డ్ ఆల్బమ్ను క్రియేట్ చేసి మీరు అప్లోడ్ చేయాలనుకుంటున్న ఫోటోలను అప్లోడ్ చేయండి. ఇప్పుడు ఈ ఫోటోలు మరియు వీడియోలన్నీ ఐక్లౌడ్ స్టోరేజ్ను అస్సలు ఉపయోగించవు, ఎందుకంటే ఇవి ఆపిల్ సర్వర్లో స్టోర్ చేయబడతాయి. మీరు ఒక ఆల్బంలో ఐదు వేల ఫోటోలు మరియు వీడియోలను జోడించవచ్చు మరియు మీరు అలాంటి ఇరవై ఆల్బంలను సృష్టించవచ్చు. కాబట్టి లెక్కించి చూడండి, దాదాపు లక్ష ఫోటోలు మరియు వీడియోలను మీరు స్టోర్ చేయవచ్చు, పూర్తిగా ఉచితం. దీనిలో ఒక చిన్న లోపం ఏమిటంటే ఫోటోలు మరియు వీడియోలు కొంచెం తక్కువ రిజల్యూషన్లో సేవ్ చేయబడతాయి. కాబట్టి ఈ iPhone ట్రిక్ గురించి మీకు తెలుసా లేదా తెలియదా? కామెంట్ సెక్షన్లో దీని గురించి చెప్పండి. అలాగే కొత్త iPhone యూజర్కి ఈ వీడియోను షేర్ చేయండి.